Welcome to Maha News. వరుస చైన్ స్నాచింగ్లతో వైజాగ్ సిటీ ప్రజలు వణికిపోతున్నారు. నిన్న అర్ధరాత్రి చైన్ స్నాచింగ్ బారిన పడిన ఓ భార్య భర్త హాస్పిటల్లో ట్రీట్మెంట్, భార్య పరిస్థితి విషమంగా ఉంది. ఇంత జరుగుతున్నా పోలీస్ వ్యవస్థ ఏమాత్రం స్పందించకుండా మండు వేసవిలో ఏసీలో కూర్చున్న వాళ్ళలా తాపీగా ఉన్నారు. షార్ట్ బ్రేక్ తీసుకుందాం, చూస్తూనే ఉండండి మహా న్యూస్.
అరే కెమెరా ఇప్పుడు ఎందుకురా? ప్రకృతిని బంధించాలా ఏంటి చెప్పు.
చెప్పను, చూపిస్తా.
రే మనకు తినడానికి తిండి లేదు, రెంట్ కట్టడానికి డబ్బులు లేవు. జాబ్ వచ్చిన తర్వాత కొనుక్కుందురా.
ఇదే జాబు.
అంటే పెళ్ళిళ్ళు మెచ్యూర్ ఫంక్షన్లు తీసుకుని బతుకుతావా?
నాకంత మెచ్యూరిటీ ఇంకా రాలా. ఓ మంచి కెమెరా చూపించండి.
Okay sir.
2-3 వేలల్లో మంచి డిస్కౌంట్ ప్రైస్లో చూపించమ్మా.
Okay sir.
కెమెరాలో నైట్ విజన్ కూడా బాగుండాలి. అది
ఓకే సార్.
నీకు మామూలు కెమెరా దండగా, నైట్ విజన్ ఎందుకు?
తర్వాత చెప్తాను.
ఇదిగోండి సార్.
ఎంత?
35,000.
35,000? ఎన్ని మెచ్యూర్ ఫంక్షన్లు చేయాలరా?
వేడిగా ఉందా?
ఉంది సార్. సిటీ చాలా డల్గా ఉందేంటి? ఒక్క కేసు కూడా దొరకట్లేదంటే బాస్.
అనుకోగానే దొరకడానికి న్యూస్ ఏమన్నా కేసా? హలో చెప్పన్నా, ఎక్కడా?
ఏ case boss?
Prostitution, police raid.
ఓ అవునా, రైడింగ్ మంచి కేసా బాస్?
మరి జనం న్యూస్ చూస్తూ ఆ ముఖానికి కట్టుకున్న చున్నీ ఉడకపోతుందా అని చూస్తారు.
ఓ అదే.
అది.
హలో అంబులెన్స్, ఇక్కడ సీతమ్మధారలో యాక్సిడెంట్ అయింది.
పట్టుకున్నా, నెమ్మదిగా లేపు, పైకి లేపు, పట్టండి, ఇటు పట్టుకో, ఇంకొంచెం.
ఓకే ఓకే, ఆక్సిజన్ రెడీ చేయండి.
బ్రేకింగ్ అయిపోయి ఇంకా అదే యాక్సిడెంట్ విజువల్స్ వేస్తావా? కొత్త విజువల్స్ చూసి ఫైల్లో నుంచి తీ.
Okay sir.
Cross frame పెట్టు, కట్ చేసి హాఫ్ ఫ్రేమ్ పెట్ చేయి.
అలాగే సార్.
Excuse me.
Yes.
Editor ఎవరండి ఇక్కడ?
నేనే ఎడిటర్ రాజీవ్. చెప్పండి.
సార్, నా దగ్గర యాక్సిడెంట్ విజువల్స్ ఫుటేజ్ ఉంది సార్.
ఏది, ఆ సీతమ్మ ధారదా?
అవును.
అన్ని ఛానల్స్ ఆల్రెడీ బ్రేకింగ్ వేసేసాయండి. ఇప్పుడు నాకేమవసరం చెప్పండి.
ఆ యాక్సిడెంట్ తర్వాత ఫస్ట్ ఫుటేజ్ నా దగ్గరే ఉందండి.
Sir, I don't need the footage.
Sir.
Sorry, thank you. విసిగించకుండా వెళ్ళండి ప్లీజ్. స్ప్లిట్ స్క్రీన్ అయ్యి.
Okay sir.
Seethammadhara యాక్సిడెంట్లో చనిపోయింది మాజీ మంత్రి రమేష్ ప్రసాద్ కొడుకు అయిన డాక్టర్ నరేంద్ర ప్రసాద్ అని ఇప్పుడే పోలీసులు నిర్ధారించారు.
ఎక్స్క్యూజ్ మీ, ఎక్స్క్యూజ్ మీ, ఆ యాక్సిడెంట్ విజువల్స్ ఫస్ట్ షూట్ చేసేది నువ్వేనా?
నేనే sir.
Come come on, come on. ఈ ఫుటేజ్ మీద ఎక్స్క్లూజివ్ వాటర్ మార్క్ వేసి టెలికాస్ట్కి రెడీ చేయి.
అలాగే సార్.
10 నిమిషాల్లో it should be on air.
Okay sir.
Hurry up, don't miss this chance. Great job. పద. చాలా మంచి న్యూస్ తెచ్చావు, thank you.
Thanks కాదండి, డబ్బు కావాలి.
ఏదో సోషల్ రెస్పాన్సిబిలిటీతో చేసావనుకున్నాను.
ఎక్స్క్యూజ్ మీ మేడం, ఇటు వస్తారా? మీ బాస్ శాలరీ ఎంత ఉంటుంది?
అది
పర్లేదు చెప్పండి.
1.5 lakh.
Okay, అర్థమైంది. ఎంత కావాలేంటి?
15,000.
నువ్వు తెచ్చిన ఫుటేజ్లో సగం బ్లర్రు, మిగతా సగానికి లైటింగ్ లేదు. నేను అడ్జస్ట్ చేసుకొని టెలికాస్ట్ చేసుకోవాలి. ఇలాంటి క్వాలిటీ వీడియోకి అంత ఇవ్వలేను. సగం ఇస్తాను, అడ్జస్ట్ అయిపో. <laughs> ఏం చేస్తుంటావు?
నైట్ న్యూస్ కవర్ చేస్తూ ఉంటానండి.
ఓ, నైట్ రిపోర్టింగ్కి కొత్త. నీ ఫ్రేమింగ్లో లైటింగ్లో కాన్సన్ట్రేషన్ పెంచు. అవును, నీ ఫోన్ నంబర్ ఎంత? నీకేది దొరికినా ముందు నాకే ఇవ్వాలి, సరేనా?
Okay sir. లేరా.
ఏంట్రా?
8,000.
ఏం చేస్తున్నావురా?
Night reporting.
అంటే?
పద చెప్తా.
ఆగరా, లింగి జరిపోద్ది.
బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నిన్న అర్ధరాత్రి సిటీలో జరిగిన కార్ యాక్సిడెంట్ లో చనిపోయిన ఎక్స్ మినిస్టర్ రమేష్ ప్రసాద్ కొడుకు doctor Narendra Prasad accident exclusive visuals మనం ముందుగా మహా న్యూస్ లో చూస్తున్నాం.
ఆ ఫుటేజ్ షూట్ చేసింది నేనే. ఇలాంటివి ఛానల్స్కి ఇస్తే వాళ్ళు మనకు డబ్బిస్తారు. రోజుకి 2 షూట్ చేసినా చాలు, 10,000 పైన సంపాదించవచ్చు. ఇగో వెళ్ళి ఆ కెమెరా షాప్కి ఇచ్చే.
కెమెరా తర్వాత రెంట్ తీసుకొచ్చి మోహన్ కొట్టాడు ఓనరు. వెళ్ళి కొట్టేసేస్తా.
ఇదిగో వెళ్ళండి వెళ్ళండి, చెప్పేది మీకే.
ఉండండి కొంచెం సార్, ఒక్క నిమిషం.
ఏయ్ వెళ్ళవా, వెళ్ళు వెళ్ళు, చెప్తే అర్థం కదా, వెళ్ళు.
So sweet of you.
రండి మేడం, లేట్ అయింది కదా, ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను.
Thank you. Dad వస్తా అన్నారు, వెయిట్ చేస్తాను.
సరే మేడం.
బాయ్. హలో డాడీ, ఎక్కడా?
సారీరా, ఇంకా రిలీవర్ రాలేదు. నువ్వు క్యాబ్లో వెళ్ళిపో తల్లి.
సర్లే.
హాయ్, హలో, గుర్తుపట్టలేదా? ఆ రోజు పార్క్లో డొనేషన్.
ఓ సారీ సారీ, దేవుడు నాకు చిన్న మెమరీ చెప్పేశాడు. 1 KB
ఇక్కడేం చేస్తున్నారు?
School anniversary function.
ఓ
అందరూ వెళ్ళిపోయారు, నేను నాన్న కోసం వెయిటింగ్. ఆయన రావటం కుదరదంటే క్యాబ్ కోసం ట్రై చేస్తున్నా.
పోనీ నేను డ్రాప్ చేయనా?
హలో, స్ట్రేంజర్స్తోనా?
ఎవరొకరు ఎక్కడో ఒక చోట పరిచయం కాకుండా ఫ్రెండ్స్ అవ్వరు. ఆ రోజు పార్క్లో నన్ను చూడకపోయి ఉంటే మీరు అన్నట్టు స్ట్రేంజర్సే. అక్కడ పరిచయం కాబట్టి పలకరించాను, తెలుసు కాబట్టి డ్రాప్ చేస్తానన్నాను, అంతే.
వైజాగ్లో సాఫ్ట్వేర్ కంపెనీలు పెరిగే కొద్దీ టాక్సీలు ఆటోలు కేవలం వాటి చుట్టూనే తిరుగుతున్నాయనుకుంటా.
యా.
నమ్మలేకపోతున్నా నేనొకప్పుడు అదే సాఫ్ట్వేర్ జాబ్ చేశానా అని. అది మానేసి టీచర్ అయ్యాక లైఫ్ ఎంత ప్రశాంతంగా ఉందో. ఆ వర్క్ అవర్స్ స్ట్రెస్తో నాకెంత చిరాకొచ్చేదో. అలా నైట్ జాబ్స్ చేసేవాళ్ళు నాకు అస్సలు అర్థం కారు. వాళ్ళేంటో వాళ్ళ లోకం ఏంటో. అవును, మీరేం చేస్తుంటారు?
ఓ, రిపోర్టర్.
అంటే?
ఓ అది ఉత్సాహంగా ఆనందంగా రిపోర్ట్ చేయడం అంతే.
ఈ రైట్ తీసుకోండి. పేపరా?
ఛానల్.
ఆహా! ఆ రోజు ఇచ్చిన డొనేషన్ బట్టి బాగానే రిపోర్ట్ చేస్తున్నారనుకుంటా.
ఏదోనండి, ట్రై చేస్తున్నాను.
స్టాప్ స్టాప్, ఇదే మా ఇల్లు. రండి, అమ్మకు పరిచయం చేస్తాను.
పర్లేదు, ఇంకోసారి వస్తానులేండి.
Okay, bye.
Bye.
Excuse me, మీ నంబర్.